స్వామియే శరణమయ్యప్ప.
ఇప్పుడు మన పల్నాడు నరసరావుపేటలో కోట సెంటర్లో ఉన్న మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో షాప్ నెంబర్ 66 విష్ణు తవ్వా ఫ్యాషన్స్ నందు అయ్యప్ప స్వామి దీక్షా వస్త్రములు మనకు అందుబాటులో దొరుకుతున్నాయి. Half hand shirts M to 4XL sizes, full hand shirts M to 4XL sizes, pants 28 నుంచి 46 సైజులు, sticker lungis with pocket, lungis towel set మరియు లుంగీసు టవల్స్. మనకు కావలసిన అయ్యప్ప స్వామి మాల దుస్తులు మనకు అందుబాటు ధరలలో ఉన్నాయి. మన ఫాలోవర్స్ అందరికీ వచ్చి ఈ వీడియో చూపించి మీరు తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుంది. వచ్చేయండి విష్ణు తవ్వా ఫ్యాషన్స్, నరసరావుపేట, పల్నాడు.